Value zone hyper mart Nandamuri Balakrishna గారిచే నవంబర్ 28న నాచారంలో గొప్ప ప్రారంభం.
పెళ్ళై ఏడాది అయ్యింది. వారి కాపురం సంతోషంగా సాగుతుంది. ఇక భార్య ఏమడిగినా భర్త కాదనగలడా? అలాగే నాగరాజు కూడా తన భార్య షాపింగ్ అడగడంతో నో అనలేదు. సాయంత్రం చల్లబడ్డాక వారి బైక్పై బయటకు వచ్చారు. ఏ షాప్లో షాపింగ్ చేద్దాం అని డిస్కషన్ చేసుకున్నారు. ఇంతలోనే అనుకోని ప్రమాదం వారిని విడదీసింది. ఇప్పటి వరకు కబుర్లు చెప్పుకున్న వారిని విధి విడదీసింది. రోడ్డు ప్రమాదంలో భర్త కళ్ళెదుటే భార్య మృతి చెందింది. వారికి కొత్తగా పెళ్ళైంది. వారంలో కనీసం 2 సార్లు అయినా అలా బైక్పై చక్కర్లు కొడుతూ షాపింగ్ చేస్తూ నచ్చింది తింటూ జాలీగా గడిపే సాదా సీదా దంపతుల వాళ్ళు. కానీ ఓ డ్రైవర్ నిర్లక్ష్యం వారిని విడదీసి ఒక నిండు ప్రాణం తీసింది. ఏ భర్త అయితే తన భార్యను ప్రాణంగా చూసుకున్నాడో ఆ భర్త కళ్ళెదుటే ఆమె మృతి చెందింది. ఈ ఘటన హైదరాబాద్లో జరిగింది. జీడిమెట్లలోని రాజీవ్ గాంధీ నగర్ మోడీ ఎలిగెన్స్లో నివాసముంటున్న నాగరాజు, సిప్రారాణి త్రిపాఠీలకు ఏడాది క్రితం వివాహమైంది. ఎవరి ఉద్యోగాలలో వారు బిజీగా ఉండడంతో అప్పుడప్పుడు మాత్రమే కలిసి బయటకు వెళ్లేవారు. అలా భార్య సిప్రారాణి షాపింగ్కి వెళ్దామని భర్తను కోరింది. కాదనకుండా బైక్పై ఇద్దరు బయలుదేరి వెళ్లారు. భుజంగా పైప్లైన్ రోడ్డు మీదుగా సుచిత్ర వైపు వెళ్తున్న క్రమంలో రంగా భుజంగా సినిమా థియేటర్ వద్ద వీరి బైక్ని వెనక నుంచి వచ్చిన డీసీఎం ఢీకొట్టింది. ఈ ఘటనలో నాగరాజు ఎడమ వైపునకు పడిపోగా అతడి భార్య సిప్రారాణి కుడివైపున కింద పడింది. ఇంతలోనే ఆమె తలపై నుంచి డీసీఎం వెనక టైర్ వెళ్లడంతో తీవ్రంగా గాయపడి ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. ఎస్ఐ నాయుడు ఘటనా స్థలానికి చేరుకుని పంచనామా నిర్వహించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించి ప్రమాదానికి కారణమైన వాహన డ్రైవర్ రాజును అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. విధి అంటే ఇదేనేమో. అప్పటి వరకు తనతోనే ఉండి కబుర్లు చెబుతున్న భార్య తన కళ్ళ ముందే చనిపోతే ఆ భర్త పరిస్థితి ఏంటి? జీవితకాలం కలిసి ఉంటూ ఎన్నో కలలు కన్నా వాళ్ళని విడదీసింది రోడ్డు ప్రమాదం. డీసీఎం డ్రైవర్ నిర్లక్ష్యం ఇప్పుడు రెండు కుటుంబాలకు కన్నీరే మిగిల్చింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.